అందరికీ నమస్కారం మిత్రులారా. ఈ హోమ్ రెమెడీస్ సంజీవిని షేర్ చేసేటువంటి హోమ్ రెమెడీస్ బాగున్న రిజల్ట్స్ బాగా వస్తున్నాయని చెప్పి చాలామందికి పనిచేస్తున్నాయి. అంటే జనరల్గా ఇంట్లో దొరికేటువంటి పదార్థాలే ఎక్కువ వాడి ఎలా ఆ ప్రాబ్లం నుంచి బయటపడాలి అనే వ్యూతోనే మనం సజెస్ట్ చేస్తుంటాం. ప్రతిదానికి ప్రతి ప్రాబ్లంకి చాలా రెమెడీస్ ఉంటాయి. కాకపోతే అందరికీ అందుబాటులో ఉండేటువంటి పదార్థాలు వాడండి అని మనం చెప్తున్నాం. వాడి రిజల్ట్స్ వచ్చి మాకు ఫీడ్బ్యాక్స్ ఇస్తున్నందుకు చాలా ధన్యవాదాలు. ఈరోజు చెప్పబోయేటువంటి రెమెడీ విటిలిగో, వైట్ ప్యాచెస్, ఈ బొల్లి అంటారు కదా, బొల్లికి సంబంధించినటువంటి హోమ్ రెమెడీస్ ఏం చేయొచ్చు. బొల్లి అనేది బేసికల్గా ఆటోఇమ్యూన్ డిజార్డర్. అంటే మన బాడీలో యాంటీబాడీస్ ఉంటాయి. ఆ యాంటీబాడీస్ ఏం చేస్తాయంటే బయట నుంచి వచ్చేటువంటి బ్యాక్టీరియానో వైరస్ ఏదైతే ఇన్ఫెక్టివ్ ఆర్గానిజం వస్తుందో దాన్ని అటాక్ చేసి దాని నుంచి మనల్ని కాపాడడానికి ఉంటుంది. కానీ మన బాడీలో ఏం చేంజ్ వస్తుందో తెలీదు, ఆ ఓన్ యాంటీబాడీస్ వచ్చి మన స్కిన్ సెల్స్ని డ్యామేజ్ చేస్తాయి. స్కిన్ సెల్స్ని డ్యామేజ్ చేసి అక్కడ ఉన్నటువంటి ఆ మెలనిన్ కంటెంట్ని తినేస్తాయి. మెలనిన్ అంటే స్కిన్ కలర్ ఇచ్చేది, అందుకని అది వైట్ అయిపోతుంది. వైట్ అయిపోయి చిన్న మచ్చలాగా వస్తుంది, మొత్తం స్ప్రెడ్ అయిపోతూనే ఉంటుంది మొత్తం బాడీకి. అది వచ్చేటువంటి రీజన్స్ ఎవరికి తెలియదు. సో అది యూజువల్గా వంశపారంపర్యంగా కూడా వస్తుందని చెప్తూ ఉంటారు. సో ఆ రీజన్ రావడం అనేది అంటే స్ట్రెస్కి గురైతే మేమేం చెప్తామంటే అది జీన్స్లోనే వస్తుంది బేసికల్గా. అదేదో బయట నుంచి ఏదో ఇన్ఫెక్షన్ ద్వారా వచ్చేది కాదు, మన బాడీలోనే ఉంటుంది. ఈ ఎవరికైతే హెరిడిటరీ ఉంటుందో వాళ్ళకి బై బర్త్ వస్తుంది, కానీ బయటపడదు. బయటపడేటువంటి అట్మాస్ఫియర్ని మనం క్రియేట్ చేయాలి, అప్పుడే అది బయటపడుతుంది. మరి ఆ అట్మాస్ఫియర్ని క్రియేట్ చేయడం అంటే ఏంటి? స్ట్రెస్ ఎక్కువ ఉండడం, ప్రాపర్ లైఫ్ స్టైల్ లేకపోవడం, అసిడిక్ పీహెచ్ పెంచేటువంటి పదార్థాలు ఎక్కువ తీసుకోవడం, ఎక్సర్సైజ్ లేకపోవడం, ప్రాపర్ స్లీప్ లేకపోవడం, ఇవన్నీ కూడా రీజన్. వాటర్ తాకపోవడం, ఎండకి ఎక్స్పోజ్ కాకపోవడం, బ్యాలెన్స్డ్ డైట్ కన్జంప్షన్ చేయకపోవడం, ఇవన్నీ కూడా మన బాడీలో అసిడోసిస్ లెవెల్స్ ఎక్కువ చేస్తాయి. మెటబాలిక్ అసిడోసిస్ అంటాం మేము. అది ఎక్కువ చేసి ఒక యాసిడ్ నేచర్ని క్రియేట్ చేస్తుంది బాడీలో. మన బై బర్త్ మన పీహెచ్ వచ్చి ఆల్కలైన్ ఉంటుంది, అంటే సెవెన్ పాయింట్ ఫోర్ కన్నా ఎక్కువ ఉంటుంది. దాన్ని అసిడిక్గా మనం మార్చారంటే అది మీడియం అనమాట. ఏదైనా పెరుగుతుంది, అందులో బ్యాక్టీరియా పెరగచ్చు, వైరస్ పెరగచ్చు, ఫంగస్ పెరగచ్చు, ఏదైనా పెరుగుతుంది. ఏ ఇన్ఫెక్షన్ అయినా వచ్చేదానికి మనం ఇన్విటేషన్ ఇచ్చినట్టు లెక్క. సో అటువంటి కండిషన్ మనం క్రియేట్ చేస్తే బయట నుంచి వచ్చే వాటికి మనం ఇన్విటేషన్ ఇస్తే లోపల ఉండి దూరుకుంటుందా? ఇంట్లోనే ఉంది కదా, అటాక్ చేస్తుంది ఒకటేసారి. దాంతో మీకు ఫ్లేరప్స్ స్టార్ట్ అవుతాయి.
దానికి రకరకాల మెడిసిన్స్ వాడుతుంటారు. అంటే ఈ ఏమంటారు స్టెరాయిడ్ మెడిసిన్స్ ఎక్కువ వాడతారు, plus methotrexate anti cancer drug అది యాక్చువల్గా కొంతమందికి అది ఇస్తూ ఉంటారు. సో విపరీతమైనటువంటి మెడిసిన్స్ వాడతారు. ఎందుకు? అవి వాడడం వల్ల ఏమన్నా తెల్లగా ఉన్నటువంటి మచ్చలు ఏమన్నా నార్మల్ అయిపోతాయా? నార్మల్ కావడం నేనైతే చూడలేదు ఎక్కడ ఇంతవరకు. ఈ ఈ ట్వంటీ టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్లో పలానా ట్యాబ్లెట్ వాడినందువల్ల, పలానా డ్రగ్స్ వాడినందువల్ల నాకు స్కిన్ ప్యాచెస్ అంతా నార్మల్ అయిపోయాయని చెప్పి ఎవరైతే చెప్పలేదు. ఏదో హెవీ స్టెరాయిడ్స్ ఏదో పడితే ఏదో టెంపరీగా కనిపించి మళ్ళీ ఫ్లేరప్ అయిపోవడం అయితే చూశాను తప్ప అది ఎక్కడ పెరుగుతూనే ఉంటుంది, డే బై డే పెరుగుతూనే ఉంటుంది. సోషల్ అండ్ సైకలాజికల్ లైఫ్ స్టైల్కి చాలా ప్రాబ్లం ఇస్తుంది అది. దాని నుంచి ఎలా బయటపడాలి అని చెప్పి చాలామంది ఆలోచిస్తుంటారు. క్యూర్ ఉందా అని చెప్పి మమ్మల్ని కూడా అడుగుతారు. మేము చెప్తున్నాం క్యూర్ లేదు దానికి. మీ బాడీ లోపల ఉండేది ఎవరికి కనిపించదు కదా, అట్లీస్ట్ బయట కనిపించేది ఏంటి? మచ్చలు. మచ్చల నుంచి బయటపడాలంటే ఏం చేయాలి? అసలు ఈ ప్రాబ్లం లోపల ఇమ్యూనిటీ మనకు ఆటో ఇమ్యూన్ మనకు అగనిస్ట్గా పనిచేస్తూ వచ్చినటువంటి దీన్ని కంట్రోల్ చేయాలంటే ఏం చేయాలంటే డైట్ చార్ట్ ఫాలో కావాలి అని చెప్తాం మనం. మిల్క్ అండ్ మిల్క్ ప్రోడక్ట్స్, పాలు, పెరుగు, వెన్న, జున్ను, మీగడ, మజ్జిగ ఇవి మానేయాలి. Citrus fruits, non vegetarian, eggs, bakery foods, cool drinks, fridge water, దాంతోపాటు గోంగూర, వంకాయ, అన్ని ఫాస్ట్ ఫుడ్స్ అన్నీ కూడా పూర్తిగా ఇవన్నీ refined foods and acidic foods ఇవన్నీ కూడా వీటిని అవాయిడ్ చేయాలి. White sugar, white salt, white wheat flour, white rice ఇవన్నీ కూడా అసిడిక్ ఫుడ్సే. ఇవి ఎక్కువ తీసుకుంటే మనకు దానికి ఇన్విటేషన్ మనం ఇచ్చినట్టే అవుతుంది. అది ఎప్పటికీ కంట్రోల్ కాదు, ఫ్లేరప్ అయిపోతూనే ఉంటుంది ఇంకాస్త. వీటిని స్ట్రిక్ట్గా ఫాలో అయితే ఆ ప్రాబ్లం మనం కంట్రోల్ చేసుకోవచ్చు. Relaxation methods, relaxation techniques plan చేయాలి. ప్రాణాయామ చేసుకోవడం, మెడిటేషన్ ప్రాక్టీస్ చేయడం, స్ట్రెస్ఫుల్ కండిషన్ మనకు గురి కాకపోవడం. కొంచెం స్ట్రెస్ తీసుకుని ఏం చేస్తామండి? ఏదైనా ప్రాబ్లం వచ్చిందనుకోండి, ప్రాబ్లం నుంచి బయటపడడానికి మీరు ఆలోచించాలి, కానీ దాని గురించి విపరీతంగా ఆలోచించేసి టెన్షన్ తీసుకుంటే ప్రాబ్లం సాల్వ్ అవుతుందా? కూల్గా ఉంటేనే ఆ ప్రాబ్లంకి సొల్యూషన్ దొరుకుతుంది. కాబట్టి ఈ స్ట్రెస్ లెవెల్స్ తగ్గించుకొని ప్రాపర్ లైఫ్ స్టైల్ కానీ మెయింటైన్ చేయగలిగితే అది మళ్ళీ రివర్స్ వెళ్ళిపోతుంది, లోపలికి వెళ్తుంది, ఫ్లేరప్స్ ఆగిపోతాయి మీకు. కానీ ఈ వచ్చిన మచ్చల నుంచి మనం ఎలా బయటపడాలి అంటే దానికి రకరకాల క్రీమ్స్ అవన్నీ సజెస్ట్ చేస్తున్నారు. కానీ కొన్ని మన వంటింట్లో మన మెడికల్ షాప్ వెళ్ళిపోయి మనం చేసుకునేటువంటి మెథడ్స్ మేము చెప్తాం, కొన్ని ట్రై చేయండి. ఎవరికైనా రిజల్ట్ మీ బాడీ కండిషన్ బట్టి ఒక రెండు మూడు నేను షేర్ చేస్తాను, వాటిని వాడి చూడండి, రిజల్ట్స్ వస్తే షేర్ చేయండి. ముందుగా మీరు చేయాల్సింది గ్రీన్ టీ తాగడం అలవాటు చేసుకోండి. రోజుకి కనీసం ఆరు నుంచి ఎనిమిది కప్పుల గ్రీన్ టీ తాగాలి. దాంట్లో యాంటీ ఆక్సిడెంట్స్, పాలిఫినాల్స్ చాలా ఎక్కువ ఉంటాయి. అవి లోపల రిపేరింగ్ ప్రాసెస్ని బాగా ఎక్కువ చేస్తాయి. ఏవైతే ఫ్రీ రాడికల్స్ అని అంటారో వాటిని డ్యామేజ్ చేస్తుంది అది. సో సేఫ్ జోన్లో ఉంచుతుంది. ముందు ఇది తాగడం అలవాటు చేసుకుంటే అది పెరగడం ఆగిపోతుంది. గ్రీన్ టీ అంటే మళ్ళీ ఆ ప్యాకెట్లు అవన్నీ వాడొద్దండి, మనం ఆ లీవ్సే తెచ్చుకొని తీసుకోమని చెప్తాము. సో దాన్ని వాడడం అలవాటు చేసుకోండి. అలాగే కాపర్ పాట్, ఏదైనా సరే రాగి పాత్రలో నీళ్లు ఉంచి తాగండి, కంటిన్యూస్గా తాగాలి, దాంట్లోనే ఉంచి నీళ్ళు తీసుకోవాలి. రాగి పాత్రలో పెట్టేసి నైట్ పెట్టేసి పొద్దున్న చూసి కొంచెం తేటలాగా ఉంటుంది పైన, అది ఆ నీళ్లలో ఉన్నటువంటి చెత్త అంతా పైకి పంపిస్తుంది. పై నీళ్ళు తీసేసి వడగట్టుకుని తాగేయచ్చు. పై నీళ్ళు తీసేస్తే సరిపోతుంది. ఆ నీళ్ళని తాగితే ఆ కాపర్ కంటెంట్ దాంట్లో కరుగుతుంది, దాంట్లో ఉండేటువంటి మినరల్స్ని అది అబ్జర్వ్ చేసుకుంటుంది, మెలటోనిన్ని మన బాడీలో ప్రొడక్షన్ అది పెంచుతుంది. మెలటోనిన్ అంటే స్కిన్ కంటెంట్ అని మనం చెప్పాం. వైట్ ప్యాచెస్ కాస్త ఈ బ్రౌన్ కలర్ కానీ ఏదైనా అయ్యేటువంటి ఛా మళ్ళీ నార్మల్ కలర్ మారేటువంటి ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉంటాయి. సో కాబట్టి ఈ కాపర్ పార్ట్లో ఉండేటువంటి నీళ్లు తాగాలి. ఎన్ని రోజులు తాగాలి అన్నది కాదు అక్కడ క్వశ్చన్. కనీసం మూడు నాలుగు నెలల రిజల్ట్, విజిబుల్ రిజల్ట్ చూడాలంటే టైం పడుతుంది దేనికైనా. ఒకటేసారి మీకు ప్రాబ్లం రావడానికి ఇమ్మీడియట్గా తెల్ల పొద్దున్న లేవగానే రాలేదు కదా, దానికి టైం ఎలా పట్టిందో పోవడానికి కూడా టైం అలాగే పడుతూ ఉంటుంది మనకు. ఓకే, దాన్ని చేయాలి. తర్వాత ఇంకొకటి మీరు చేయాల్సింది క్యాస్టర్ ఆయిల్, ఆముదం దొరుకుతుంది. ఓకే, ఆముదం తీసుకొని ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్, ఒక పావు లీటర్ ఆముదం తీసుకొని దాంట్లో ఒక నాలుగైదు స్పూన్ల మంచి పసుపు, పసుపుని మనం ముందే చెప్తున్నాం బయట కొనొద్దని చెప్తున్నాం, పసుపు కొమ్మలు తెచ్చి దాన్ని ఆడించి పౌడర్ చేసుకోవడం. ఆ పసుపుని దాంట్లో మిక్స్ చేయాలి, ప్రాపర్గా మిక్స్ చేయాలి, ఏం వేడి చేయాల్సిన అవసరం లేదు, పచ్చిదే పచ్చి దాన్ని పెట్టేసి ప్రాపర్గా మిక్స్ చేసి పేస్ట్ లాగా చేసుకోండి. పేస్ట్ లాగా చేసి దాన్ని ఆ మచ్చల మీద పూయండి. మచ్చల మీద పూసి కనీసం ఒక థర్టీ టు ఫార్టీ మినిట్స్ అలా కూర్చోండి, తర్వాత కడిగేయండి. డైలీ టూ త్రీ టైమ్స్ చేసుకోవచ్చు ఇది కావాలంటే. నేను చేసుకోగలిగితే గ్రాడ్యువల్గా అక్కడ మీకు ఆ మచ్చల కలర్ మారిపోవడం అనేది మీరు అబ్జర్వ్ చేస్తారు. అలాగే రెడ్ క్లే అంటాం, అంటే ఎర్ర బంకమట్టి, పల్లెటూరులో దొరుకుతుంది, వీలే ఇక్కడ సిటీలో అయితే దొరకదు. కానీ ఎర్ర బంకమట్టి తీసుకొని ముందేం చేయాలంటే దానికి అల్లం రసం కలపాలంటాం మేము. అంటే అల్లం తీసుకొని దాన్ని బాగా గ్రైండ్ చేయండి, గ్రైండ్ చేసి జ్యూస్ ఎంతైనా పర్లేదండి, దానికి ఏం నష్టం లేదు, ఎక్కువ తక్కువ అయినా ఏం లేదు, ఇంత క్వాంటిటీ అని ఏం లేదు. మీరు తీసుకున్నటువంటి ఆ ఎర్రమట్టి ఈ అల్లం జ్యూస్లో, అల్లం రసంలో కలిసి పేస్ట్ లాగా కావాలి, ఇంకా వేరే నీళ్లు వాడొద్దు. కేవలం అల్లం రసం కలిపినటువంటి ఎర్రమట్టి, ఎర్ర రెడ్ క్లే, దాన్ని తీసుకొని దాంట్లో బాగా కలిపి దాన్ని ఈ మచ్చల మీద అప్లై చేయండి. ఓన్లీ రెడ్ క్లే మాత్రం వాడాలి, మళ్ళీ బ్లాక్ నల్లరేగడి మట్టి అది కాదు, రెడ్ మాత్రమే పనిచేస్తుందని చెప్తారు. సో దీన్ని అప్లై చేసేసి పూసి అది పూర్తిగా డ్రై అయ్యేంత వరకు వెయిట్ చేసి దాని తర్వాత కడిగేసేయండి. దీన్ని కూడా ట్రై చేయొచ్చు మీరు ఖచ్చితంగా. ఇంకా విలేజ్లో ఉన్న వాళ్ళైతే మీకు కృష్ణ తులసి అని చెప్పి దొరుకుతుంది. ఓకే, ఇదే తులసి ఉంటుంది, దాంట్లో వెరైటీలు ఉంటాయి, రామ తులసి, కృష్ణ తులసి, దాంట్లో ఈ బ్లాక్ అండ్ బ్లూ కలర్లో ఉంటుంది ఆకులు. ఓకే, ఆ ఆకులు తీసుకొని, కృష్ణ తులసి ఆకులు తీసుకొని దాన్ని గ్రైండ్ చేయండి. గ్రైండ్ చేసి ఆ జ్యూస్ తీయాలి. ఆ కృష్ణ తులసి ఆకు రసం తీసుకొని దాంట్లో మీకు కచ్చూరాలు అని చెప్పి దొరుకుతాయి. ఓకే, ఏదైనా ఈ సుగంధ ద్రవ్యాలు అమ్మేటువంటి షాప్కి వెళ్ళి అడిగితే కచ్చూరాలు ఇస్తారు. ఆ కచ్చూరాలు తీసుకొని వచ్చి దాన్ని నూరండి, పౌడర్ అవుతుంది కచ్చూరాల పౌడర్. దాంతోపాటు మిరియాలు రెండు ఈక్వల్గా తీసుకోవాలి. కచ్చూరాలు మిరియాలు ఈక్వల్గా తీసుకొని ఆ పౌడర్ రెండు పౌడర్లు తీసుకొని ఈ కృష్ణ తులసి ఆకు రసంలో నూరండి. నూరితే ఒక పేస్ట్ అవుతుంది. ఆ పేస్ట్ని కూడా ఈ మచ్చల మీద ఎక్కడెక్కడైతే ఉందో అక్కడ అప్లై చేయొచ్చు. కచ్చూరాలు ఏం చేస్తాయంటే స్కిన్ కలర్ని చేంజ్ చేస్తాయి. అలాగే మిరియాలు ఏం చేస్తాయంటే ఇన్ఫ్లమేటరీ సిమ్టమ్స్, అక్కడి నుంచి బ్లడ్ సర్క్యులేషన్ అక్కడికి ఎక్కువ పెంచుతుంది. కొంచెం లైట్గా మండినట్టు అవుతుంది కదా, అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ ఎక్కువ పెంచుతుంది. బ్లడ్ సర్క్యులేషన్ పెరిగినప్పుడు మెలటోనిన్ కంటెంట్ అక్కడ మెలనిన్ కంటెంట్ పెరగడం వల్ల మీకు అక్కడ కలర్ మారేటువంటి అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయని చెప్తారు. కృష్ణ తులసి కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఈ రెండింటిని బైండింగ్ చేసి స్టెబిలైజ్ చేస్తుంది. యాంటీ ఆక్సిడెంట్స్ లెవెల్స్ అక్కడ బాగా పెంచుతుంది. పెంచడం వల్ల ఆక్సిజనేషన్ కూడా అక్కడ బాగా పెరుగుతుంది కాబట్టి దాని నుంచి బయటపడేటువంటి అవకాశాలు బాగుంటాయి. సో ఇవి ఇక్కడ మనం మూడు నాలుగు రెమెడీస్ షేర్ చేసాం. ఎవరి బాడీ కండిషన్కి ఏ రెమెడీ సెట్ అవుతుందో తెలియదు. ఎందుకంటే మీ బాడీలో వాత పిత్త కఫాలు వీటి బ్యాలెన్స్ ఎలా ఉంది, మీ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందన్నది తెలియదు. సో ఎంతకాలం వాడాలి, ఇదే క్వశ్చన్ మాకు ప్రతిదీ ప్రతి రెమెడీ ఇచ్చినప్పుడల్లా సార్ ఎంతకాలం వాడాలి ఇది అంటారు. ఎంతకాలం వాడేది కాదు, మీ ప్రాబ్లం సాల్వ్ అయ్యేదాకా వాడాలి అంతే. ఎందుకంటే ఇది ఇవి కొంతమంది మీద యూజ్ చేసి రిజల్ట్స్ వచ్చిన తర్వాత మీతో షేర్ చేసేటువంటి రిజల్ట్స్. సో ఇంతకాలం నేను వాడతాను, ఈ లోపల ప్రాబ్లం పోవాలి అని మీరు చెప్పడం కాదు, ప్రాబ్లం పోయేదాకా వీటిని కంటిన్యూ చేయాలి. ముందు వీటిలో మీకు ఏది సూట్ అవుతుంది, ఏది వాడితే మీకు కొంచెం కలర్ చేంజ్ అవుతుంది, వైట్గా ఉన్నటువంటి ప్యాచెస్ కొంచెం కలర్ మారి కనిపిస్తున్నాయి అనేది మీరు అబ్జర్వ్ చేయండి, దాన్నే ఎక్కువ కంటిన్యూ చేసుకోండి. కనీసం ఇటువంటివి ఫోర్ టు ఎయిట్ మంత్స్ వాడాలి అని చెప్తారు మినిమం. ఏ స్కిన్ ప్రాబ్లం అయినా సరే విజిబుల్ రిజల్ట్ మీకు కనిపించాలంటే దీన్ని వాడాలి. అంతకాలం ఓపిక్గా వాడుకోగలిగితే మీకు రిజల్ట్ వస్తుంది. ట్యాబ్లెట్లు వాడుతున్నారు కదండి, సంవత్సరాలు సంవత్సరాలు వాడతారు కదా, జీవితకాలం అంతా వాడాలన్నా వాడుతూనే ఉంటాం కదా, ఆ రిజల్ట్ రాకపోయినా వాడతాం కదా ఓపిక్గా. అవి వాడడానికి ఉన్నటువంటి ఓపిక వీటిని వాడడానికి ఏంటండి ప్రాబ్లం, కొంచెం చేసుకోవాలంతే కదా. వీటి వల్ల అయితే సైడ్ ఎఫెక్ట్స్ లేవు. ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సి, అందరూ అబ్జర్వ్ చేయాల్సింది ఇది. సంజీవిని ప్రకృతి ఆశ్రమం షేర్ చేసేటువంటి ప్రతి వీడియోలో ప్రతి ఒక్క రెమెడీలో కూడా మన వంటింట్లో దొరికేటివే, ఖర్చు తక్కువ ఉంటుంది, మినిమం ఖర్చు ఉంటుంది, సైడ్ ఎఫెక్ట్స్ ఎట్టి పరిస్థితుల్లో రావు. అవి వాడడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, పైగా వాటి వల్ల ఒక్కొక్క దానివల్ల ఇంకా ఎక్స్ట్రా బెనిఫిట్స్ చాలా ఉంటాయి. ఆ బెనిఫిట్స్ మన హెల్త్కి వస్తాయి, దానివల్ల బెనిఫిట్ మనకు ఉంటుంది. కానీ వాడడం వల్ల నష్టం ఈ ప్రాబ్లం కాకపోతే ఇంటర్నల్ జనరల్ హెల్త్ అయితే ఇంప్రూవ్ అవుతుంది. కాబట్టి ఎటువంటి అనుమానం లేకుండా అపోహ లేకుండా మీరు వాడండి.
వాడితే రిజల్ట్స్ ముందు మీరు నమ్మండి, ఇది వాడితే నాకు తగ్గుతుందని ముందు సైకోసోమాటిక్ ఎఫెక్ట్ క్రియేట్ చేసుకోండి. అప్పుడు వాడితే ఆటోమేటిక్గా మీకు రిజల్ట్ అదే వస్తుంది. కాబట్టి మిత్రులారా, ఈ విటిలిగో ప్రాబ్లంతో సఫర్ అయ్యే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇది షేర్ చేయండి. ప్లస్ వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు మీరు. ఇటువంటి వీడియోస్ మరెన్నో ముందు ముందు సంజీవిని ప్రకృతాశ్రమం తీసుకురాబోతుంది. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.